Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
నారాయణే భగవతి తదిదం విశ్వమాహితం. ఆ శ్రీమన్నారాయణుడు స్వతహా నిర్గుణుడే అయిన సృష్టి మొదలైన కార్యాలయందు మాయను స్వీకరించి అనేక గుణాలు కలవాడిగా అనిపిస్తాడు. అటువంటి ఆయన చేత సృష్టింపబడిన ఈ జగత్తు ఆయన యందే ఆధారపడి ఉంది. ఆయన చేత వినియోగింపబడిన నేను ఈ జగత్తును సృష్టిస్తూ ఉన్నాను. ఆయనకు వశుడై ఉంటే రుద్రుడు ఈ జగత్తును ఉపసంహరిస్తూ ఉన్నాడు. విశ్వం పురుషరూపేణ పరిపాతి త్రిశక్తిద్రక్. త్రిగుణాత్మిక అయిన మాయనే ఉపాధిగా చేసుకున్న ఆ పరమేశ్వరుడు విష్ణు రూపంలో ఈ జగత్తును రక్షిస్తూ ఉన్నాడు. ఓ కుమారా, నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ తగిన విధంగా సమాధానాన్ని చెప్పాను. ఈ జగత్తులో సృష్టింపబడే ప్రతిదీ కూడా ఆ భగవంతుడే అయి ఉన్నాడు. ఆయన కన్నా భిన్నమైనది మరొకటి లేదు అని తెలుసుకోవాలి. నాయనా, నా మాట ఎప్పటికీ అసత్యం కాదు. నా సంకల్పం ఏ విషయంలోనూ తప్పు కాదు. నా ఇంద్రియాలు ఎప్పటికీ చెడు మార్గంలో నడవవు. నేను భ భక్త్యావేశంతో కూడిన నా హృదయంతో శ్రీహరిని ధ్యానిస్తూ ఉన్నాను, ఎప్పటికీ ఉంటున్నాను అనేదే దీనికి కారణం. వేదమే నా స్వరూపం. నేను ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాను. నేను ప్రజాపతులకు కూడా ప్రభువును. నాకు అందరూ నమస్కరిస్తారు. అంతటి నేను ఏకాగ్ర చిత్తంతో చాలా గొప్పగా యోగాన్ని అనుష్ఠానం చేసి కూడా ఎవరి నుండి నేను పుట్టానో ఆ పరమాత్మను తెలుసుకోలేకపోయాను. నతోస్మి అహం తచ్చరణం సమీయుషాం భవచ్చిదం స్వస్త్యయనం సుమంగళం. ఏ పాదాలు శరణన్న వారి సంసార వృక్షాన్ని తొలగించి మంగళాన్ని పుణ్యాన్ని కలిగిస్తాయో ఆ శ్రీహరి యొక్క పాదాలకు నేను నమస్కరిస్తున్నాను. ఆకాశానికి తన అంతం తెలియదు. అదేవిధంగా శ్రీహరికి కూడా తన యొక్క మాయా విస్తారం తెలియదు. ఆయనకే తెలియనప్పుడు ఇక ఇతరులేలా ఆయన మాయ యొక్క అంతాన్ని తెలుసుకుంటారయ్యా? నాహం నయూయం యదృతాం గతిం విదుః నవామదేవః కిముతాపరే సురాః తన్మాయయా మోహిత బుద్ధయః త్విదం వినిర్మితం చాత్మసమం విచక్ష్మహే. ఆ పరమాత్మ యొక్క యథార్థ స్వరూపాన్ని నేను గాని, నువ్వు గాని, సనకాది మహర్షులు గాని, రుద్రుడు కాని తెలుసుకోలేకపోతున్నాడు. ఇక ఇతరుల దేవతలను గురించి చెప్పేదేముంది? ఆ పరమాత్మ యొక్క మాయ చేత మోహింపజేయబడిన అంతఃకరణాలు గల మనము ఆయన చేత నిర్మింపబడిన ఈ జగత్తును మనం అంతఃకరణానికి తగ్గట్టుగా భేదబుద్ధితో ఆయనకు భిన్నంగా దర్శిస్తూ ఉన్నాం. యస్యావతార కర్మాణి గాయంతి హ్యస్మదాదయః నయం విందంతి తత్వేన తస్మే భగవతే నమః. మనలాంటి వారందరము ఆ శ్రీహరి యొక్క అవతార లీలలను గానం చేస్తున్నాం, కానీ ఆయన యొక్క యథార్థ స్వరూపం మనకు తెలుసా అంటే తెలియదు. అటువంటి భగవంతుడికి నమస్కారం. సయేష ఆద్యః పురుషః కల్పే కల్పే సృజత్యజ ఆత్మాత్మని ఆత్మనాత్మానం సంయచ్చతి చ పాతి చ. పుట్టకలేనివాడు, సర్వకారణకారుడు, ఆత్మస్వరూపుడు అయిన ఆ భగవంతుడు ప్రతి కల్పంలోనూ విరాట్ రూపాన్ని ధరించి ఉంటాడు. తన స్వరూపంలో వికారాలు లేకుండా తనను తాను జగత్తుగా ప్రకాటి ప్రకటించుకుంటున్నాడు కదా. దాన్ని పాలిస్తూ పోషిస్తూ కల్పాంతంలో ఉపసంహరిస్తూ ఉన్నాడు. ఆ పరబ్రహ్మ స్వరూపము విశుద్ధమైనది, ఒకటే ఉన్నది, జ్ఞానంతో ఘనీభవించి ఉంది, జీవులలో ప్రత్యేగాత్మ స్వరూపంగా చక్కగా ఉన్నది, సత్యస్వరూపమైన పూర్ణమైనది, ఆద్యాంతాలు లేనిది, గుణాలకు అతీతమైనది, త్రికాలాలను మించి ఉన్నది.
ఒక్కటే అయి ఉన్నది. ఓ నారద మహర్షి, ప్రసన్నమైన దేహేంద్రియాలు మరియు మనస్సు గల మునులు ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకుంటున్నారు. కానీ వేదానికి విరుద్ధ ఆయన తర్కాలతో వాదించాలనుకుంటే మాత్రము అది కనిపించుకోకుండా పోతుంది. హిరణ్యగర్భుడు ఆ పరబ్రహ్మ యొక్క మొదటి అవతారమై ఉన్నాడు. కాలము, మాయ, కార్యము, కారణము, మహత్తత్వము, అహంకారము, పంచభూతాలు, త్రిగుణాలు, ఇంద్రియాలు, విరాట్ దేహము, విరాట్ పురుషుడు, చరాచర ప్రాణిజాతి, త్రిమూర్తులు, దక్షుడు మొదలైన ప్రజాపతులు, నువ్వు, సనకాది ఋషులు, ఇంద్రుడు మొదలైన స్వర్గలోక రక్షకులు, గరుడు మొదలైనటువంటి పక్షిలోక రక్షకులు, రాజులు, పాతాళ లోకాధిపతులు అందరూ కూడా ఆ పరబ్రహ్మ యొక్క రూపాలే అయి ఉన్నారు. గంధర్వ నాయకులు, విద్యాధరులు, చారణులు, యక్షులు, రాక్షసులు, సర్పాధిపతులు, నాగులు, మహర్షులు, పితృదేవతలు, దైత్యరాజులు, గొప్ప సిద్ధులు, దానవేంద్రులు, ప్రేత, పిశాచ, భూత, కూష్మాండ, జలజంతు, మృగ పక్షులకు అధిపతులు అనేటువంటి వీరందరూ కూడా ఆ పరబ్రహ్మ యొక్క స్వరూపాలే అయి ఉన్నారు. ఈ లోకంలో ఏదైతే ఐశ్వర్యము, వీర్యము, యశస్సు, సంపద, జ్ఞానము మరియు వైరాగ్యం అనే ఆరు గుణాలతో కూడి ఉందో, తేజస్సుతోనూ ఇంద్రియ శక్తితోనూ మనోబలంతోనూ మరియు శరీర బలంతోనూ కూడి ఉందో, సహనశక్తి కలిగి ఉందో, శోభ, నియమము, సంపద మరియు బుద్ధిశక్తిని కలిగి ఉందో, ఆశ్చర్యాన్ని కలిగించే రంగులలో ఉందో, గొప్ప రూపం కలిగి ఉందో మరియు ఏదైతే రూపం లేనిదిగా ఉందో అది అంతా ఆ పరబ్రహ్మ యొక్క రూపమే అని తెలుసుకోవాలి. ఓం నమో నారాయణ.
For more videos like this, subscribe Big T V channel.